Hi friends, welcome to my channel Super Jodi Vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బతుకమ్మ పండుగ వచ్చేస్తుంది, చాలా ఆనందంగా ఉంది. తెలంగాణ వాళ్ళు గర్వంగా చెప్పుకునే పండుగ, తెలంగాణ అస్తిత్వం దాగి ఉన్న పండుగ బతుకమ్మ పండుగ. ఇది తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది. రంగురంగుల పూలతోని త్రికోణ ఆకారంలో బతుకమ్మను పేర్చి అలంకరించిన తర్వాత స్త్రీలందరూ అందమైన వస్త్రాలు, అంటే కొత్త బట్టలు, రంగురంగుల గాజులు, మంచిగా ముస్తాబై బతుకమ్మ చుట్టూ తిరుక్కుంటా చప్పట్లు కొట్టుకుంటా బతుకమ్మ పాటలు పాడుకుంటా బతుకమ్మ ఆట ఆడుకుంటారు. ఈ బతుకమ్మ పండుగ అనేది ఫస్ట్ బొడ్డెమ్మతో మొదలవుతుంది. తర్వాత చిన్న బతుకమ్మ, పెద్ద బతుకమ్మ. తొమ్మిది రోజుల పాటు కొనసాగే బతుకమ్మను లాస్ట్కు చెరువులో కానీ లేదా ఏదన్నా నది ఉన్న దగ్గర కానీ అందులో పూలను విడిచిపెట్టి నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అని కూడా పాటలు పాడుకుంటా తమ కష్ట సుఖాలను ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, భక్తి, భయం, చరిత్ర ఇట్లా అన్నీ కలగలిపి ఈ బతుకమ్మ పాటలు ఉంటాయి. ఇవి వినడానికి చాలా బాగుంటాయి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ఈ బతుకమ్మ పండుగ అనేది చాలా ప్రతీక. తెలంగాణ అస్తిత్వం అనేది బతుకమ్మలోనే దాగి ఉంది. తెలంగాణ నేలపై బతుకమ్మను చాలా దశాబ్దాల నుండి జరుపుకుంటూ ఉన్నారు. ఈ సాంప్రదాయం ఎట్లా మొదలైంది, అసలు ఈ బతుకమ్మ పండుగ ఎందుకు వచ్చింది, ఎందుకు ఆడతారు అనడానికి చాలా కథలు ఉన్నాయి. నవాబులు, భూస్వాములు పెత్తందారితనంలో నలిగిపోయిన తెలంగాణ గ్రామీణ మహిళలు ఉన్నారు కదా, అప్పుడు వీళ్ళ బతుకులు అనేవి చాలా దుర్భరంగా ఉండేవి. వారు ఆకృత్యాలకు నలిగిపోయి భరించలేక కొందరు ఆత్మహత్య కూడా చేసుకున్నారు. దాన్ని తలుసుకొని తోటి మహిళలు ఏం చేసిల్లంటే వారికి గుర్తుగా ఈ పూలను అన్నిటిని పేర్చి బతుకమ్మ లేదా బతుకు అమ్మ అంటూ దీవిస్తూ పాటలు పాడేటోళ్ళు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో పాటల వెనుక ఉండే అర్థం చాలా ఉంది. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రకూట రాజులు పరిపాలించేవారు. వారి వద్ద ఈ వేములవాడ చాళుక్యులు సామంతులుగా ఉండేవాళ్ళు. చోళులకు రాష్ట్రకూటులకు మధ్య యుద్ధం జరుగుతుంది. ఈ చాళుక్యులు రాష్ట్రకూటులకు మద్దతుగా నిలుస్తారు. క్రీస్తు శకం తొమ్మిది వందల డెబ్బై మూడులో ఈ చాళుక్య రాజైన తైలపాడు రాష్ట్రకూటుల చివరి రాజుగా వ్యవహరించిన కర్కుడిని హతం చేసి కళ్యాణి చాళుక్య రాజ్యాన్ని నెలకొల్పిండు. ప్రస్తుతం ఉన్న తెలంగాణ ప్రాంతాన్ని తైలపాడు రాజే పరిపాలించేవాడు. క్రీస్తు శకం తొమ్మిది వందల తొంభై ఏడులో తైలపాడు మరణించడంతో అతని కుమారుడైన సత్యశ్రాయుడు రాజ్యాన్ని పరిపాలించడం మొదలుపెట్టాడు. అప్పటికి వేములవాడలో ప్రసిద్ధి చెందిన రాజరాజేశ్వర ఆలయం ఉండేది. ఆపదల్లో ఉండేవారికి రాజరాజేశ్వర అండగా ఉంటుందని అప్పటి ప్రజలు నమ్మేవారు. ప్రజలే కాదు, చోళరాజు పరాంతక సుందర చోళ కూడా రాష్ట్రకూటల నుంచి ఆపద ఎప్పుడైనా వచ్చినప్పుడు రాజరాజేశ్వరికి భక్తుడిగా మారిపోతే అతను కోరుకున్నది జరిగేది. రాజరాజేశ్వరే తనను కాపాడిందని నమ్మిన పరాంతక సుందర చోళ తన కుమారుడికి రాజరాజ అని కూడా పేరు పెట్టుకున్నాడు. ఆ రాజరాజ చోళనే క్రీస్తు శకం తొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి వెయ్యి పద్నాలుగు వరకు రాజ్యాన్ని పరిపాలించాడని చరిత్ర చెప్తుంది. అతని కుమారుడైన రాజేంద్ర చోళ సత్యశ్రాయిపై జరిపిన యుద్ధానికి సేనాధిపతిగా వ్యవహరించి విజయం సాధించిండు. ఆ విజయానికి గుర్తుగా రాజేశ్వరి ఆలయాన్ని కూల్చేసి అందులోని భారీ శివలింగాన్ని తన తండ్రికి బహుమతిగా ఇస్తాడు. తన కొడుకు ఇచ్చిన శివలింగం కోసం క్రీస్తు శకం వెయ్యి ఆరులో ఏకంగా ఒక ఆలయాన్ని చేపట్టాడు రాజరాజ చోళ. క్రీస్తు శకం వెయ్యి పదిలో నిర్మాణం పూర్తి చేసిండు. శివలింగాన్ని బృహదీశ్వరాలయంలో ప్రతిష్ఠించిండు. తమ రాజ్యంపై దాడి చేసి దోచుకున్న సొమ్ముతోనే బృహదీశ్వరాలయాన్ని కట్టిండని తమిళ శిలాశాసనాల్లో కూడా చోళరాజులు చెప్పిళ్ళు. ఇప్పటికీ వేములవాడలోని భీమేశ్వరాలయ శివలింగానికి బృహదీశ్వరాలయంలోని శివలింగానికి మధ్య చాలా తేడా చూడొచ్చు. వేములవాడ నుంచి శివలింగాన్ని పార్వతి నుంచి వేరు చేసి తంజావూరికి తరలించినందుకు తెలంగాణ ప్రజలు చాలా బాధపడ్డారు. బృహదమ్మ అంటే పార్వతి. బృహదమ్మ నుంచి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను తమ దుఃఖాన్ని చోళులకు తెలియజేస్తూ మేరు పర్వతంలాగా పూలను పేర్చి బతుకమ్మను ఆడడం మొదలుపెట్టారు తెలంగాణ వాసులు. అలా ప్రతి ఏడాది బతుకమ్మను జరుపుకోవడం ఆనవాయితీగా మారిపోయింది. దాదాపుగా వెయ్యి సంవత్సరాల నుంచి బతుకమ్మను తెలంగాణ వాసులు జరుపుకుంటున్నారు. బతుకమ్మ పేరు కూడా బృహదమ్మ నుంచి వచ్చిందే. బతుకమ్మ సందర్భంగా గౌరమ్మను పసుపు రంగు పూలతో పేర్చి తొమ్మిది రోజుల పాటు ఆటలాడి పూలను నీటిలో వదులుతారు. శివుడు లేని పార్వతి గురించి పాటలాగా పాడుతూ బతుకమ్మను జరుపుకుంటూ ఉంటారు తెలంగాణ వాసులు. బతుకమ్మ పండుగ అనేది ప్రకృతిని ఆరాధించే పెద్ద పండుగ. పూలు బాగా వికసించే కాలం, మంచిగా వర్షాలు పడి నీళ్లు మంచిగా ఉండే కాలం, చెర్లు కుంటలు అన్నీ పొంగి పొర్లే సమయం ఈ బతుకమ్మ పండుగ వస్తుంది. భూమితోని జలంతోని మానవుల అనుబంధం అనేది ఈ పండుగ ద్వారా సంబరంగా జరుపుకోబడుతుంది. ఈ సంబరాలు జరుపుకునే వారం అంతటా స్త్రీలు ఈ బతుకమ్మ కంటే ముందు బొడ్డెమ్మను తయారు చేస్తారు. ఆ బొడ్డెమ్మను ఒక పీట తీసుకొచ్చి దాని మీద పుట్టమట్టితోని బొడ్డెమ్మను తయారు చేసి తొమ్మిది రోజులు పువ్వులు పెట్టి బొడ్డెమ్మ ఆడతారు. ఆ బొడ్డెమ్మను కూడా తీసుకెళ్ళి నీళ్ళలో నిమజ్జనం చేసేస్తారు. ఇక తొమ్మిది రోజుల బతుకమ్మ ఉంటుంది కదా, ఈ తొమ్మిది రోజుల బతుకమ్మకు తొమ్మిది రోజుల పాటు ఒక్కొక్క రకమైన నైవేద్యం పెడుతూ ఉంటారు. మొదటి ఎనిమిది రోజులేమో ఈ నైవేద్యం తయారు చేయడానికి యువకులు యువతులు అందరూ పాల్గొంటారు, అందరు తయారు చేస్తారు. ఇక లాస్ట్ రోజు బతుకమ్మ ఉంటుంది కదా, ఆ రోజు మాత్రం ఖచ్చితంగా నైవేద్యాన్ని మహిళలే తయారు చేస్తారు. ఇక మొదటి రోజు వచ్చేసి ఎంగిలి పూల బతుకమ్మ. ఇది మహా అమావాస్య రోజు వస్తుంది. బతుకమ్మ మొదటి రోజు ఈ వేడుక మొదలవుతుంది. తెలంగాణలో దీన్ని పెత్రమాస అని కూడా అంటారు. నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యం తయారు చేస్తారు. అంతేకాదు ఈరోజు పెద్దలకి బియ్యం కూడా ఇస్తారు.
ఇక రెండవ రోజు అటుకుల బతుకమ్మ. అశ్వయుజ శుద్ధ పాడ్యం నాడు వస్తుంది. సప్పిడి పప్పు, బెల్లం, అటుకులతోని నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం తయారు చేసి సమర్పిస్తారు. నాలుగో రోజు నానే బియ్యం బతుకమ్మ. నానేసిన బియ్యం, పాలు, బెల్లం కలిపి నైవేద్యం తయారు చేస్తారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ. అట్లు లేదా దోశ నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరో రోజు అలిగిన బతుకమ్మ. ఈరోజు అశ్వయుజ పంచమి, నైవేద్యం ఏమీ సమర్పించరు. ఆ రోజు బతుకమ్మ కూడా ఆడరు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. బియ్యపిండిని బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి నైవేద్యంగా పెడతారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ. నువ్వులు, వెన్న లేదా నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యం తయారు చేస్తారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. అశ్వయుజ అష్టమి నాడు అదే రోజు దుర్గాష్టమి కూడా జరుపుకుంటారు. అదే రోజు పెద్ద బతుకమ్మ జరుపుకుంటారు. అందరూ తయారై మంచిగా ఆనందంగా బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాటలు పాడుకుంటూ చాలా సంతోషంగా జరుపుకుంటారు. ఇదండి బతుకమ్మ చరిత్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.